కావాలి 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 కావాలి. వద్దే వద్దు, వద్దే వద్దు.
ఈ రోజు ఇక్కడ కాలువ దగ్గర ధర్నా జరగడం మీకు అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే అంటే ఆ పెద్దారవీడు మండలం కావాలనే ఉద్దేశంతోన వాళ్ళు ప్రయత్నం చేసినారు. కానీ మంచిదే, పెద్దారవీడు మండలం అడగడం తప్పులేదు, వాళ్ళ మండలం చేయాలనుకో కోరుకోవడం కూడా తప్పులేదు. కానీ ఇక్కడ చిన్నగా ఒక తప్పిదం జరిగింది అనమాట. ఏం జరిగిందంటే అనుకోకున్నట్లు కొన్ని గ్రామాలని దీంట్లోనే కలిపి అందరికి ఇబ్బంది పూరితంగా కలిగింది. కాబట్టి ఈ రోజు పదహారు గ్రామాల వాళ్ళు ఇక్కడ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. అందులో ఈ రోజు ఇక్కడికి వచ్చి పదహారు గ్రామాల నాయకులు ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. దీన్ని ఇప్పటికైనా ప్రభుత్వాన్ని, ఎందుకంటే గెజిట్ ఇచ్చింది కాబట్టి ముప్పై రోజుల లోపల వాళ్ళు కూడా చెప్పమన్నారు కాబట్టి ముప్పై రోజుల లోపల మేము కూడా ఈ పదహారు గ్రామాల వాళ్ళు మాకేం ఇబ్బందులు, మాకు ఎటువంటి సౌకర్యాలు లేవనేది కూడా దాంట్లో పొందపరిచి అన్ని గ్రామాల వాళ్ళు తీర్మానాలు మన కలెక్టర్కి అయితేనేమో సబ్ కలెక్టర్కి అయితేనేమో అందరికి పొందపరిచి ఇచ్చినారు. కాబట్టి ఇది కూడా ఇంకా రేపు అసెంబ్లీ ఇది మన ఈ మంత్రుల క్యాబినెట్ ఉంది కాబట్టి ఆ రోజు కూడా అందరు అన్ని గ్రామాల ఇది తీర్మానాలు తీసుకెళ్లి వాళ్ళకు కూడా ఇచ్చి, అయ్యా ఈ గ్రామాలకైతే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకోసారి మండల మండల మండలం గురించి ఇంకోసారి ఆలోచించి ఏదైతే ప్రజలకు ఏవైతే ఈ గ్రామ ప్రజలకైతేనేమి మిగతా వాళ్ళకైతేనేమి అందరికైతేనేమి ఏ విధంగా ఉంటుందో అనుకూలం చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరి ఉద్దేశము. దీంట్లో ఎవరు ఎవరికేమి శత్రువులు కాదు, ఎవరు ఎవరికేమి ఇది కాదు, అందరూ కలిసే ఆ పెద్దారాయణ మండలమైన మన మండలంలో ఉండి ఆ అన్ని ఊర్లు మన మండలంలోనే ఉన్నాయి. దీంట్లో ఎవరికేమి ఎటువంటి ఇది లేదు. కాబట్టి పరిపాలన సౌలభ్యం కోసమైనా దీన్ని ఆలోచించుకుని, ఎందుకంటే ఆదోని అనేది రేపు జిల్లా కాబోతుంది. జిల్లా అయ్యేదానికి ఇక్కడ మరి కిందికి పోవాల పైకి పోవాలంటే పల్లెలకి అందరికి ఇబ్బందే కాబట్టి దానికంటే అక్కడే ఉంటేనే బాగుంటుందని ప్రతి ఒక్కరి మనోభావాలు తెలుపుతున్నారు. కాబట్టి రేపు రాబోయే కాలంలో జిల్లా అయితే హెడ్ క్వార్టర్ అవుతుంది. ఈ హెడ్ క్వార్టర్ అయినప్పుడు కూడా అందరికి బాగుంటుంది కాబట్టి వచ్చిపోయేదానికి రేపు కలెక్టర్ ఉంటాడు, తర్వాత ఎస్పీ ఉంటారు, అన్నిటికీ అక్కడే ఉంటుంది. కాబట్టి ఈ సౌకర్యాల కోసమైనా వీళ్ళందరికీ వీళ్ళ వీళ్ళందరూ చేసే ధర్నాల కోసమైనా వీళ్ళ జనాల కోసమైనా పైన మార్పు తీసుకొచ్చి ఏదో విధంగా మంచి పలి మంచి ఇది ఆలోచన చేసి అందరికీ సౌలభ్యంగా ఉండే మండలాన్ని ఏర్పాటు చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన నాయకులకి మరి గ్రామ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.